గ్రామ దు గ్రామ దుకాణకు ప్లాన్ మరో నూతన పథానికి పథకానికి ప్రభుత్వం శ్రీకారం. గ్రామాల్లో కూడా ఒక నూతనంగా ఒక షాపులు, దుకాణాలు ఏర్పాటు చేసి ప్రజలకు నిత్యావసర వస్తువులను సరసమైన ధరలకు ప్రభుత్వం అందించే యొక్క లక్ష్యంతో ముందుకు పోతుంది. అయితే ఇది కనుక సక్సెస్ అయితే, గ్రామాల్లో సక్సెస్ అయితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో కూడా దీన్ని ఏర్పాటు చేసే అడుగులు ముందుకు పడే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి యూనిట్కు రూపాయలట మూడు పాయింట్ డెబ్బై రెండు లక్షలట. మండలాలు గ్రామ సంఖ్యలకు అప్పగింత, నాబార్డు కింద రుణ మంజూరు, పైలట్ ప్రాజెక్టుగా ఐదు జిల్లాలు, సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటట. ప్ర ప్రథమంగా ఒక ఐదు జిల్లాలకు మాత్రం దీన్ని మొదలైతే ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ కనుక hundred and two hundred percent ఒకవేళ సక్సెస్ అయిందనుకోండి, ప్రతి తెలంగాణలో ప్రతి గ్రామంలో కానీ ప్రతి మండలంలో కూడా ఈ యొక్క గ్రామ దుకాన్ ప్లాన్ అనేది ఏర్పాటు చేస్తారట. రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమం, వారి ఆర్థిక ఆర్థికంగా బలోపేతం చేయడంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. గ్రామాల్లో మహిళా సంఘాల సభ్యులకు ఉపాధి, ఆర్థికంగా బలోపేతానికి గ్రామ దుకాన్ అనే మరో పథకానికి శ్రీకారం చుట్టింది. అంటే గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు ఆర్థికంగా ముందుకు వెళ్ళాలంటే వాళ్ళకి ఏదో ఒక పని, వాళ్ళు చేసుకునే పనిని మనం అప్పచెప్తే వాళ్ళ గ్రామాల్లో అభివృద్ధి అంటే గ్రామ అంటే వాళ్ళు ఆర్థికంగా పైకి లేస్తారు, పైకి పోతారు అనే విధంగా ఈ యొక్క పథకాన్ని అయితే శ్రీకారం చుట్టింది. ఇది మహిళలు ఈ విషయం పైన కూడా కొద్దిగా శ్రద్ధ వహించి మీ మీ గ్రామాల్లో వీటిని ఏర్పాటు విషయంలో కీలక పాత్ర వహించేటట్టుగా చేయండి. దీనికి సంబంధించినటువంటి కొద్దిగా వార్త ఇన్ఫర్మేషన్ కొద్దిగా ఎనిమిది ఎనిమిది పేజీ నెంబర్ ఎనిమిదిలో ఉంది, ఒకసారి చూద్దాం. ఇగో ఇగో ఈ విధమైనటువంటి గ్రామ దుకాన్ ప్లాను దాదాపుగా రుణం నాబార్డు పర్యవేక్షణలో గ్రామ దుకాన్ నాబార్డు రుణాలు ఇవ్వనుంది. కానీ పర్యవేక్షణ బాధ్యతలు మాత్రం సెర్ఫ్కు అప్పగించారు. ఒక్కొక్క గ్రామ యూనిట్కు మూడు పాయింట్ డెబ్బై రెండు లక్షలు అందజేస్తున్నారట. మరి ఈ దుకాణం పాటు అద్దె, ఫర్నిచర్, సేల్స్ గర్లు సైతం వేతనాలు ప్రభుత్వమే భరిస్తుంది. అంటే దుకాణం యొక్క రెంట్ కానీ, సేల్స్ చేసే సిబ్బంది, వాళ్ళ అందరికీ కూడా వాళ్ళందరికీ జీతాలు కానీ అద్దె కానీ అంతా కూడా ప్రభుత్వమే భరిస్తుందట. ఈ విషయాన్ని కూడా మీరు చూసుకోండి. పైలట్ ప్రాజెక్ట్ కింద ఐదు జిల్లాలట. ఈ జిల్లాలు ఎంపిక చేసినట్టు తెలిసింది. అందులో మహబూబ్ నగర్, యాదాద్రి, రంగారెడ్డి, సంగారెడ్డి, జనగామ జిల్లాలను ఎంపిక చేసినట్లు సెర్ఫ్ అధికారులు తెలిపారు. మొట్టమొదలైతే ప్రధానంగా ఈ జిల్లాల్లో మొట్టమొదలు ప్రయోగం అంటే ఒక ఎక్స్పెరిమెంటల్గా దీన్ని ఇక్కడ ప్రారంభించడం అనేది జరుగుతుంది. ఇక్కడ కనుక సక్సెస్ అయితే టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గ్రామ దుకాణాలు ఏర్పాటు చేసే విషయంలో ముందుకెళ్తుందట ప్రభుత్వం. అలాగే.